నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు సమయస్ఫూర్తి. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. అనగనగా ఒక అడవిలో ఒక మెనుగురు పురుగు సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఒక కాకి వచ్చి ఆ మెనుగురు పురుగును తినబోయింది. నోరు తెరచిన కాకి తనను మింగేలోపు ఆ మెనుగురు పురుగు కాకితో, ఆగు, నా మాట వింటే నీకే మేలు అని అంటుంది. అప్పుడు కాకి ఏమిటి అని అడగ్గా, నీకు నాలాంటి చాలా పురుగులున్న చోట ఒకటి చూపిస్తా, నన్నొక్కదాన్ని తింటే నీకేం లాభం లేదంటుంది. దానితో కాకి అత్యాశతో ఆ పురుగు వెంట వెళ్తుంది. అప్పుడు మెనుగు పురుగు కాకిని మనుషులు చలిమంట కాచుకుంటున్న చోటుకు తీసుకెళ్ళి నిప్పురవ్వలను చూపించి అవన్నీ మెనుగురు పురుగులే అని చెప్పింది. వెంటనే కాకి ఏమీ ఆలోచించకుండా నోరు తెరుచుకుని ఆ నిప్పురవ్వలను మింగేస్తోంది. అప్పుడు కాకికి చురుక్కుమని నోరు కాలటంతో బాబోయ్, ఈ మినుగురు పురుగులను తినలేమని ఎగిరిపోయింది. నీతి: సమయస్ఫూర్తితో ఆలోచిస్తే అపాయం నుంచి కూడా ఎంతో సులువుగా బయటపడవచ్చు. సమాప్తం.